హాయ్ అండి, హలో, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ రమాదేవి tailoring topics. అయితే ఈ మధ్యన అయితే కొంచెం వీడియోలు అయితే లేట్గానే వస్తున్నాయి. అంటే పక్కన బిల్డింగ్స్ కడుతుర్రు, అందుకని డిస్టర్బెన్స్ బాగా అవుతుంది వాయిస్ ఓవర్ ఇద్దామంటే, అందుకని అయితే కొంచెం అయితే లేట్ అవుతుంది అనమాట. అయితే మొన్న మన వీడియోకి వచ్చేసి అయితే ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది. అయితే ఏంటంటే అక్క మోటారు ఆమె కొత్త మోటార్ ఫిట్ చేసుకుందంట. అసలు ఈ మోటార్ ఫిట్ చేయడం వల్ల ఆమెకు అసలు మిషన్ కుట్టాలని కూడా అసలు అనిపించట్లేదట. అయితే అక్క దీని గురించి ఏదన్నా చెప్పు, అసలు ఎందుకు అట్లా అవుతుంది, ప్రాబ్లం ఏంటి, అసలు మిషన్ కరెక్టేనా లేదా మోటార్ చేంజ్ చేయాలా అని అయితే ఆ సిస్టర్ అయితే కామెంట్ చేసింది అనమాట. అయితే ఇప్పుడు ఒకవేళ ఈ మోటార్ గురించి ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే, ఒకవేళ అలాగే అనుకునే వాళ్ళకైతే ఈ వీడియోని అయితే ఉపయోగపడుతుంది. వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియోకి అయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి, ఓకేనా? అయితే ఏంటంటే అందరూ మోటార్ తీసుకుంటారు, మిషన్ కామన్గా అందరికీ చిన్న మిషన్ అయితే ఉంటుంది కదా. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి వెళ్ళి చిన్న మిషన్ నుంచి ఎవరమైనా కూడా మనం స్టార్ట్ అయితే చేస్తూ ఉంటాం కదా. కాకపోతే ఏంటంటే చిన్న మిషన్ స్టార్ట్ చేస్తాం, సరే మనం కొన్ని రోజులు కుట్టిన తర్వాత మనకు కస్టమర్స్ కూడా ఎక్కువైతూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఏమవుతుంది అంటే మనకు కొంచెం పని ఫాస్ట్ కావాలని అయితే ఆలోచిస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనకు మోటార్ ఫిట్ చేసుకోవాలనిపిస్తుంది. మనం కామన్గా మిషన్ అంటే కొంతమంది అమ్మే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ అమ్మాయి ఈ మోటార్ పనిచేస్తుంది తీసుకెళ్ళండి అనేసి మనకు చెప్తా ఉంటారు. అయితే మనం ఏం చేయాలంటే ఫస్ట్ చిన్న మో చిన్న మిషన్ మిషన్ గురించి చెప్తాను, మోటార్ గురించి చెప్తాను. అయితే ఏంటంటే మనం చిన్న మిషన్ కామన్గా విద్యా మిషన్ అలాంటివి ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏమవుతుందంటే మోటార్ వచ్చేసి కొంచెం పెద్దది తెచ్చుకుంటాం అన్నట్టు, కొంచెం పెద్ద సైజ్ అంటే ఇప్పుడు ఇది పెద్దదే, చిన్న మిషన్కి ఇది చాలా ఎక్కువ లోడ్ అవుతుంది అనమాట. చిన్న మిషన్కి వచ్చేసి ఇంత చిన్న ఉంటుంది, minimum six hundred nine hundred అలా ఉంటుంది, అంతకంటే ఎక్కువనైతే ఉండదు. చిన్న మిషన్లకు అలాంటి మోటార్ కనుక వాడినట్టయితే మనకు మిషన్ సౌండ్ అనేది అసలు రాదనమాట, చాలా తక్కువ వస్తుంది మనకు. మళ్ళీ మనం బట్టలు కుడతా అంటే కూడా మనకు మస్తు డిస్టర్బెన్స్ అయిందనుకో అసలు పని చేయాలనిపించదు, తలనొప్పులు వేస్తూ ఉంటుంది. ఇప్పటికే మనకు ఆల్రెడీ కళ్ళు చూసి చూసి తలనొస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి సౌండ్కి ఇంకా తలనొప్పి ఎక్కువైతూ ఉంటుంది అనమాట. అయితే ఏంటంటే మనం ఎప్పుడైనా చిన్న మిషన్ ఉన్నప్పుడు చిన్న గడ్డనే ఉంటుంది, చిన్న గడ్డనే కొనుక్కోవాలి. లేదు ఇంకా కొంచెం ఫాస్ట్ ఉరకాలి అని మనం ఏం చేస్తామంటే ఇలాంటిది కొనుక్కుంటాం. ఇది సెకండ్ స్టెప్ అనమాట. చిన్నదేమో ఇంతే ఉంటుంది, ఇంకోటి సెకండ్ వచ్చేసి ఇది ఉంటుంది అనమాట. అయితే ఇలాంటిది మనం కొనుక్కొని ఇంకా కొంచెం ఫాస్ట్ ఉరుకుతుంది కదా అనే ఉద్దేశం మీద కొంచెం పెద్దది అయితే తెచ్చుకుంటాం కదా. అలాంటప్పుడు ఏమవుతుంది అంటే ఇప్పుడు మిషన్ వచ్చేసి చిన్న మిషన్, గడ్డ వచ్చేసి పెద్దది, ఆ మోటార్ వచ్చేసి పెద్దదే. పెద్దది అయినప్పుడు ఏమైతే చిన్న పిల్లలకు ఎక్కువ బరువు పెడతా అవి మోస్తాయా? ఇది కూడా అంతే అన్నమాట. చిన్న మిషన్కు చిన్న గడ్డలే వాడాలి, పెద్ద అస్సలు వాడద్దు. నన్ను అడిగితే చిన్న మిషన్కు ఎంత మనం కాలుతో తొక్కితే అది అన్ని రోజులు సైలెన్స్గా నీట్గా నడుస్తుంది. మనం ఎప్పుడు దానికి మోటార్ వాడతామో అప్పటి నుంచి దాని పార్ట్స్ కూడా ఖరాబ్ అవుతూ ఉంటాయి. అంటే ఇక దానికి ఓవర్లోడ్ ఎక్కువ అవుతుంది అన్నట్టు. అది చిన్నది కాబట్టి మనం కాళ్ళతో తొక్కుకోవడానికి ఎక్కువ పని చేసేది. కానీ మనం ఏం చేస్తామంటే మోటార్ కూడా మనకు అలవాటు అవుతుంది. అట్లే మోటార్ తోటి కుట్టితే మనకు కొంచెం ఫాస్ట్గా పోతుంది కదా, బ్లౌజులు తొందర అయిపోతాయి, బట్టలు కుట్టడం ఇంకో పది రూపాయలు ఎక్కువ వస్తాయి అనే ఆశతోటి అయితే మనం మోటార్ ఫిట్ చేసుకుంటాం. కానీ ఎప్పుడైనా సరే చిన్న మిషన్కు మోటార్ ఫిట్ చేసినప్పుడు చిన్న గడ్డనే తెచ్చుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కొంచెం పెద్ద సైజ్ అయితే వెయ్యి రూపాయల లోపే ఉంటుంది చిన్న గడ్డ అయితే. గ్యారంటీ తీసుకొని ఒక వన్ ఇయర్ ఆరు నెలలు గ్యారంటీ ఇస్తారు. కానీ కొన్ని మంచిగానే పనిచేస్తాయి, కొన్ని మన లక్కును బట్టి కొంచెం తొందరగా ఖరాబ్ అవుతుంది అనమాట. మళ్ళా ఇంకొకటి ఏంటంటే, సరే మీరు చిన్నదే వాడినా కూడా సౌండ్ వస్తుంది, ఎందుకు వస్తుంది, మొత్తం మిషన్ మొత్తం షేక్ అవుతుంది అని అయితే చెప్పింది అన్నట్టు ఆ సిస్టర్ అయితే వచ్చేసి. అయితే మిషన్ షేక్ ఎందుకు అవుతుంది, మిషన్ సౌండ్ కూడా ఎందుకు వస్తుంది అనేసి అని అంటే మనం ఏం చేస్తాము, ఇప్పుడు ఇది గడ్డ ఇప్పుడు ఇది వచ్చేసి దీనికే ఫిట్ చేసుకుంటాం కదా, ఒక్కొక్కసారి అయితే మనం మిషన్కే ఫిట్ చేసుకుంటాం. అలాంటప్పుడు కూడా కొంచెం మిషన్ ఏమైనా లూజ్ ఉన్నా పట్టా లూజ్ ఉన్నా కూడా మనకు అలాంటి వైబ్రేషన్ అంటే మిషన్ మొత్తం షేక్ అయినట్టుగా అట్లనైతే సౌండ్ వస్తూ ఉంటుంది. అట్లా కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. మళ్ళీ ఇంకొకటి మనం సరే చెక్కకు ఫిట్ చేసుకున్నాం, చెక్కకు ఫిట్ చేసినప్పుడు ఏమవుతుంది, మోటార్ వచ్చేసి ఇది కనీసం ఎంత లూజ్ ఉండాలనో అంతే ఉండాలి, ఎంత టైట్ ఉండాలనో అంతే ఉండాలి బెల్ట్ వచ్చేసి దీనికి దీనికి వచ్చేసి. అయితే ఏం చేస్తారంటే చాలా మంది ఏం చేస్తారంటే ఈ చాలా టైట్ పెట్టేస్తారన్నమాట. టైట్ ఉంటేనే మంచిగా ఉంటుంది, ఆ మనకు ఇట్లా కొంచెం ప్రెస్ చేయంగానే అట్లా వెళ్ళిపోతుంది కుట్ట అనేసి అయితే అనుకుంటా ఉంటారు. కానీ కానీ అంత టైట్ ఉన్నదంటే ఖచ్చితంగా మిషన్ మోటార్ మీద వెయిట్ ఎక్కువ పడుతుంది అన్నట్టు. మోటార్ మీద వెయిట్ ఎక్కువ అయ్యి మిషన్ తొందరగా జరగదు. జరగకుండా కూడా దీనికి ఇప్పుడు ఇది బాగా ఉరుకుతుంది, ఇది ఉరకలేకపోతుంది అంటే ఇప్పుడు ఇది టైట్ అవుట్లా దానికి కష్టం అవుతుంది. అలాంటప్పుడు కూడా దీనికి చాలా ఇబ్బందిగా తిరిగేసరికి కూడా మిషన్ అనేది చాలా ఇట్లా షేక్ అయినట్టు బాగా వణికినట్టుగా అట్లా కూడా వస్తుంది అన్నట్టు. అందుకనే మీరు ఎప్పుడైనా సరే కానీ బెల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, బాగా కొంచెం లూజ్ చేసి చూడండి. అంటే ఇప్పుడు మనకి ఇది టైట్ లూజ్ అనేది ఐడియా ఉంటుంది కదా, అలాంటప్పుడు కొంచెం లూజ్ చేసి చూస్తే మనకు మిషన్ ఒకసారి కుట్టేసారు అనుకో, ఏ సౌండ్ ఎట్లా వస్తుంది ఏం కథ అని దాన్ని బట్టి మీరు అడ్జస్ట్మెంట్ చేసుకొని అయితే ఈ విధంగానైతే కొంచెం లూజు టైట్ ఉందా చూసుకోండి. ఇదైతే మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఏంటంటే మిషన్ మనం ఫిట్ చేసినాం, మోటార్ ఫిట్ చేసుకున్నాం, దీని ప్రాబ్లం ఏం లేదు, అయినా కానీ ఈ చెక్క అంతా మొత్తం షేక్ అవుతుంది అనేసి అంటారు కదా. అలాంటప్పుడు ఏమవుతుంది అంటే ఈ చెక్క మొత్తం అయితే షేక్ అవుతా ఉంటుంది కదా, ఒక్కొక్కసారి మిషన్ కూడా మొత్తం షేక్ అవుతా ఉంటుంది. అది కూడా షేక్ ఎందుకైతే అంటే కింద మనం కరెక్ట్ ఫిట్టింగ్ లేకపోయినా, అంటే కొంచెం జారినట్టున్నా బండల కాడ కింద ఇట్లా షేక్ అయ్యి దాని వల్ల కూడా స్టాండ్ కరెక్ట్ ఫిట్టింగ్ లేకున్నా షేక్ అవుతుంది. మళ్ళీ ఇంకొకటి దీనికి ఫిట్టింగ్ చేసే వాళ్ళు కూడా కరెక్ట్ చేయకున్నా, దీనికి నట్లు కరెక్ట్ ఫిట్ చేయకున్నా కూడా అది కూడా షేక్ అవుతుంది. మళ్ళీ ఇంకొకటి గడ్డ పర్పస్ వచ్చేసి ఏంటంటే ఒక్కొక్కసారి చెక్కకు మిషన్కి ఈ గ్యాప్ వస్తుంది కదా, ఈ రౌండ్ వచ్చేసి ఈ గ్యాప్లో ఏమవుతుంది అంటే కొంచెం లూజు లాంటిది అంటే కొంచెం కటింగ్ అనేది కొంచెం ఎక్కువ చేసారు అనుకో, అలాంటప్పుడు కూడా ఇది లూజ్ అయ్యి మనము ఈ మోటార్ తోటి కుడతాం కదా, కాలుతో కుడితే రాదు అట్లా. మోటార్ తోటి కుట్టినప్పుడు ఏమైతుందంటే మిషన్ ఇట్లా దన్ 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 అని సౌండ్ వస్తూ ఉంటుంది అనమాట. అది ఎందుకు వస్తుంది అంటే సరే అలా ఇప్పుడు చెక్క పెద్ద కట్ అయిపోయింది, మనం దానికి ఏం చేయలేము, సౌండ్ వస్తుంది, లూజ్ ఉంది మన అంటే మన చెక్కకు మన మిషన్ గడ్డ లూజ్ ఉంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఈ మూలలు ఉంటాయి కదా మనకు మిషన్కి మూలలు ఇక్కడ కింద సైడ్ రౌండింగ్స్ ఉంటాయి కదా, ఈ రౌండింగ్స్ లో మీరు ఏం చేయాలంటే చిన్నది మనకు టైర్లలో ఇప్పుడు సైకిల్ టైర్లు ఉంటాయి, అందులో లోపల ట్యూబ్ ఉంటుంది కదా, ఆ ట్యూబ్ అనేది ఏం చేయాలంటే కొంచెం చిన్న ఒక టూ ఇంచెస్ సైజులో అలా కట్ చేసుకొని ఈ మూలలలోనైతే మీకు ఎక్కడ ఎగిరినట్టు అనిపిస్తుంది, మిషన్ వచ్చేసి ఎక్కడ ఎగిరినట్టు అనిపిస్తుంది అని చూసుకొని దాన్ని బట్టి మనకి ఎక్కడ బాగా లూజ్ ఉంది ఎక్కడ టైట్ ఉంది అని చూసుకొని మీరు ఒకవేళ లేదు మొత్తమే లూజ్ ఉంది అని అనుకుంటే నాలుగు దిక్కుల మీ సైకిల్ ట్యూబ్ అయితే ఇట్లా కట్ చేసి అయితే పెట్టేసుకోండి. అలాంటప్పుడు కూడా మిషన్ అనేది మనకు ఇట్లా కదలదు అన్నట్టు, మనం కుట్టినప్పుడు కదలకుండా అక్కడే ఉండి సౌండ్ కూడా చాలా తక్కువ వచ్చే ఛాన్స్ అయితే ఉన్నది అనమాట. అదొకటి. మళ్ళీ ఇంకొకటి మనకి ఇప్పుడు నేను కింద స్టాండ్ కూడా కింద బండలు చక్కగా లేకపోయినా మిషన్ కొంచెం జరుగుతుంది అని అని అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు కూడా ఏమవుతుందంటే కింద సేమ్ ఇప్పుడు యాస్టీస్గా చెప్పినట్టే సైకిల్ అయితే ట్యూబ్ అయితే కింద కూడా పెట్టేసేయండి. అలాంటప్పుడు అది మిషన్ కూడా ఎటు జరగదు అనమాట. ఇదైతే మీకు అర్థమైందని అయితే అనుకుంటున్నాను. మిషన్ వైబ్రేషన్ ఇట్లా బాగా సౌండ్ రావడానికి కారణాలు అయితే ఎక్కువ ఇవే ఉంటాయి. మనకు మిషన్ కంటే పెద్ద మోటార్ ఫిట్ చేసుకున్నప్పుడు అలా అదే ప్రాబ్లం అవుతుంది. ఈ బెల్ట్ టైట్గా బాగున్నా లూజ్ ఉంటే కాదు, మళ్ళీ టైట్ ఉంటేనే అవుతుంది బాగా. దీనికి వెయిట్ ఇది తిరగడం దానికి ఇబ్బంది అయినప్పుడు ఇది బాగా బలవంతంగా దింపినప్పుడు అప్పుడు అవుతుంది. ఇంకొకటి కింద స్టాండ్, మనకు స్టాండ్ కరెక్ట్ ఫిట్ చేయకుండా కింద చెక్కకు నట్లు సరిగ్గా ఫిట్ చేయకుండా కూడా అదే ప్రాబ్లం వస్తుంది అనమాట. అలాగే ఇప్పుడు ఈ చెక్క రౌండ్ చెప్పిన కదా, కొంచెం చెక్క వెడల్పు ఎక్కువ కట్ అయినా మనకు తెచ్చుకునేటప్పుడే అలాంటప్పుడు కూడా మిషన్ ఇట్లా ఎగురుతూ ఉంటుంది కాబట్టి అప్పుడు కూడా సౌండ్ వస్తుంది అనమాట. ఇవైతే బాగా గుర్తుంచుకోండి, ఎందుకంటే ఇది నా అనుభవం కాబట్టి చెప్తున్నా. నాకు కూడా ఫస్ట్ చిన్న మిషన్ ఉండే, ఫస్ట్ స్టార్టింగ్ ఎవరమైనా చిన్న మిషన్ నుంచే స్టార్ట్ చేస్తాం కదా. అయితే ఏమవుతుందంటే అప్పుడు ఇక సరే కొన్ని రోజులు నేను చిన్నదే గడ్డ వాడినా, కాకపోతే కొన్ని రోజుల తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత అది కూడా ఖరాబ్ అయిపోయింది. చిన్న గడ్డ వాడినప్పుడు నా మిషన్కి ఎలాంటి ప్రాబ్లం లేదు, సౌండ్ కూడా తక్కువ వచ్చేది. దాని తర్వాత ఏం చేసిన అంటే నేను టైలర్ వాళ్ళ దగ్గరికి మెటీరియల్ ఇవి అమ్ముతా అంటారు కదా, వాళ్ళ దగ్గర పోయి అడిగితే అయితే ఈ వాళ్ళైతే ఈ మోటార్ నాకైతే ఇచ్చేసారు అనమాట. ఇది బాగా నాండొస్తుందమ్మా, దీని గ్యారంటీ ఎక్కువ, మళ్ళీ అలాగే మస్తు ఫాస్ట్ కుట్టగలుగుతారని చెప్పిండు. కానీ చెప్పిండు కానీ ఇది ఏ మో ఏ మిషన్ గడ్డకు పని చేస్తుంది అనేది వాళ్ళు అయితే చెప్పరు, ఎందుకంటే వాళ్ళు సేల్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళు అన్నీ చెప్పలేరు. అందుకని మనమే ఒకసారి గడ్డ కొనుక్కోవాలన్నప్పుడు, మనం మోటార్ గడ్డ కొనాలన్నప్పుడు కూడా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి అడిగి మీరైతే గడ్డనైతే తీసుకోరు. అయితే నేను కూడా అదే విషయంలో చిన్న మిషన్ ఉన్నప్పుడు పెద్ద గడ్డ తీసుకున్నా. అంటే చిన్నది ఖరాబ్ అయిందని నెక్స్ట్ ఈ స్టెప్ తీసుకున్నాం. ఇక ఇది పెట్టినప్పుడు చూడాలి, అసలు నాకు అసలు బట్టలు కుట్టాలనే ఇంట్రెస్ట్ కూడా లేకుండా అయిపోయింది అనమాట. చాలా ఇబ్బంది పెట్టింది నాకు ఈ మోటార్ అయితే. చిన్న మిషన్ ఉన్నప్పుడు ఉంది, ఇప్పుడు నాకు ఆ చిన్న మిషన్ కూడా ఉంది, కాకపోతే దాన్ని వాడట్లేదు, కొంచెం వాడట్లేదు కాబట్టి రిపేర్లో ఉందన్నమాట. అందుకని అప్పుడు ఇక ఏమైందంటే మస్తు అసలు దిమాగ్ ఖరాబ్ అయింది. బట్టలు కుట్టాలనే ఆలోచనలు, ఎవరైనా వస్తే మాట్లాడడానికి కూడా కాలే, కుట్టుకుంటా మాట్లాడుతా అంట కూడా. అయితే ఇదంతా కాదని ఏం చేసి ఆ చిన్న మిషన్కి తెచ్చిన మోటరే ఇది. ఇది నేను పెద్ద మిషన్ తెచ్చుకున్నాను అనమాట, పెద్ద మేకర్. ఈ పెద్ద మేకర్ తెచ్చినాక దీనికి దీనికి మంచిగానే అడ్జస్ట్ అయింది, దీనికి దానికి పెద్ద సౌండ్ ఏం రాదు, మళ్ళీ కరెక్ట్ సెట్ అయింది అనమాట. అంటే ఒకటి ఆలోచించండి, నేను మోటార్ గురించి మిషన్ తెచ్చుకోవాల్సి వచ్చింది. అందుకనే మీరు గడ్డ కొన్నా సరే కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించరు, మిషన్ కొనాలన్నా ఆలోచించరు. అలాగే ఇంకొకటి ఏంటంటే, అంటే ఇక నేను కుట్టే కుట్టుడుకు నాకు ఇది సరిపోయిద్ది, ఇంకా కొంచెం పెద్ద మిషన్లు జాక్ మిషన్ అలాంటివి చాలా మంది అమ్ముతారు కదా, దాని గురించి అది కూడా తీసుకుందాం అనుకుంటున్నా, చూడాలి. మొత్తానికైతే ప్రజెంట్ ఇలాంటి మిషన్లకు ఈ గడ్డలు అయితే పనిచేస్తాయి. చిన్న మిషన్లకు మరీ చిన్నగా ఉంటుంది, ఫోర్ థౌజండ్ లోపు అయితే ఉంటాయి అవి, ఆ గడ్డలే పనిచేస్తాయి. అవి కూడా కొంచెం వాటిని కూడా చెప్పాను కదా, ఇది ఇది కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి, అవి అయితే చూసుకోండి, ఓకేనా సిస్టర్. మీరు అడిగిన కామెంట్కి అయితే నా వీడియో తరఫున అయితే మీకు రిప్లై ఇచ్చానని అనుకుంటున్నాను. మీరు ఖచ్చితంగా మీరు అడిగి అడిగిన వాళ్ళే ఈ వీడియో చూసినట్టయితే నా వీడియో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మన ఇప్పుడు నేను చెప్పిన కొన్ని సలహాలు అయితే మీకు ఎవరికైనా అవసరం పడితే, మీ అక్కలో చెల్లెలో పిల్లలు ఎవరైనా నేర్చుకున్నప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనే వాళ్ళకు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ముందుగా లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. మరి ఉంటాను, బాయ్.